రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగిన assembly ఎన్నికల్లో టీడీపీ పార్టీకి పెద్ద ఎత్తున assembly స్థానాలు రాలేదు. వైసీపీ పార్టీకి ఏకంగా నూట యాభై ఒక assembly స్థానాలు వచ్చాయి. దాంతో వైసీపీ పార్టీ అధికారంలోకి రావటం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం జరిగింది. ఇదిలా ఉంటే కొన్ని రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో assembly మరియు పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి పొత్తులో భాగంగా పోటీ చేయగా వైసీపీ ఒంటరిగా పోటీలోకి దిగింది. ఇక వైసీపీ మొదటి నుండి కూడా ఈసారి పోయినసారి కంటే ఎక్కువ assembly స్థానాలను దక్కించుకుంటాం అని గట్టి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ వచ్చింది. కానీ రిజల్ట్ మాత్రం వీరికి ఘోరమైన దెబ్బ కొట్టింది. వైసీపీ పార్టీకి కేవలం పదకొండు assembly స్థానాలు మాత్రమే వచ్చాయి. దీంతో ఈ పార్టీకి అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కే అవకాశం లేకుండా పోయింది. ఓటమి వరకు ఓకే, కనీసం అసెంబ్లీలో అయినా ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కి కొంతమంది సభ్యులు ఉన్నట్లయితే వీరు అధికార పార్టీని గట్టిగా నిలదీసే అవకాశం ఉండేది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిని మినహాయిస్తే గట్టిగా మాట్లాడే వ్యక్తులు ఎవరూ ఈ పార్టీ నుండి అసెంబ్లీలో లేరు. దాంతో ఈ పార్టీకి అసెంబ్లీలో ఇది ఎంతో మైనస్గా మారింది. అసెంబ్లీలో కనుక వైసీపీ పార్టీ నుండి కూడా కొంత ఎక్కువ శాతం మంది ఉండి అందులో అద్భుతమైన వాక్చాతుర్యం కలిగిన కొంతమంది నేతలు ఉండి ఉంటే ప్రతిపక్షంగా వైసీపీ బలంగా కనబడేది. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేకపోవటం ఈ పార్టీకి చేదు అనుభవంగా మిగులుతుంది.